అన్న నమస్తే అన్న. నమస్తే అన్న.
వీళ్ళకి నువ్వేనా? రండి. దౌర్జన్యం ఎట్లుంటుందా?
ఆటలు పోవటం రెడీ ఉన్నామన్నా నువ్వే ఒక్కరోజు టైం.
ఇప్పుడు మోనికా
మౌనిక.
ఏమేమి ఉన్నాయి వారు? ఎంత అమౌంట్? 50 lakhs. Water line అయిపోయింది, కరెంట్ అయిపోయింది. క్రీడా ప్రాంగణంలో ఉన్నది, అది సబ్ స్టేషన్కి ఇచ్చినాము.
అట్లనా? ఓకే.
చూద్దాం దాన్ని ఏం చేయాలనేది బట్టి.
రా పంతులు, అరే నీ చెప్పులు.
మేము పుట్టి 60 ఏళ్ళ, మేము పుట్టి 60 ఏళ్ళ, ఇంకా 50 ఏళ్ళ తర్వాత ఇక్కడ ఇటువంటి చూస్తామో చూడమో మేమైతే చూసాం.
మంచి పని చేశారు.
అమ్ముకొని ఇక్కడ క్లబ్ల పోటీ పోయి పబ్ల పోటీ పోతే పోతాయి.
కమిషనర్ గారు రండి. డి గారు, డి గారు రండి.
మీరు టైం ఇస్తే.
మీరు కొట్టండి.
తెలుగు ఒకరు వచ్చి ముసలోడు అయిపోయింది.
బాసిద్ ఒక్క నిమిషం సార్. డి గారు.
కొట్టండి.
ఉన్నాయి ఉన్నాయి.
పోసారా లేరు.
అన్న రామచంద్రనా, రామచంద్ర
వాడు గణేష్ చెప్పిన సర్పంచ్
మీరు మధ్యలో తిరగకుండా
మీరు వెనక జరండి, ఇంకా వెనక జరండి.
పరద తీసినట్టు మెల్ల అవుతుంది. అన్న వస్తలేరు మీరు.
మీరు వెనక పోతే అయిపోయి సెట్ అయ్యింది.
లేదు లేదు.
మనబెట్టి దీని మీద
రా
మీరు వెనక పోండి, ఇంకెనక పోండి.
అన్న అన్న చేతికి అన్న అది.
గడప
గడ్డపరి.
Okay sir.
కింద పడి
ల్యాంప్ కూడా ఒకటి అందరూ వచ్చి.
అన్న ఫోన్లో జరా కుమారన్న.
అలా అలా అలా.
సార్ ఈ లైన్లో ఆ లైన్
కరెంటు లేకపోతే ఇక్కడ వాటర్ కరెంట్
ఇప్పుడంటే జనాలు లేరు కాబట్టి వాడకం లేదన్న. రేపు రేపు జనాలు వస్తారు కదా.
చాలు బాబు.
మా కాలనీ వాళ్ళకే.
ఈ బిల్డింగ్ ఏది ప్రమోద్?
అనిలేనా?
సమస్యలు వచ్చిందా అని అక్కడ కమిషనర్కి
అదే ఏ మేడం.
పవర్
చేస్తా అందరికీ బండి శంకర్కి, రామచందర్కి,
మేడం ఉన్నాడు, గారు ఉన్నారు చూడండి.
అందరి రండి సార్.
రావు గారు, రావు గారు, కొంచెం
రామచందర్కి,
అన్న
మోనిక ఇక్కడ రా.
మనుక మేడం రండి.
ఇక్కడ మేడంకి వేయండి అన్న, బాసితన
మేడం మేడం
మేడంకి
మేడంకి ఇచ్చే, చేతికి ఇచ్చే, చేతికి ఇచ్చే.
విషయం ఏం కాదు, ఏమైంది?
చేతికి ఇవ్వండి.
అడ్డం చేస్తున్నారు.
రాజు నిలబడు. రోడ్లు అయ్యేటి అయితే కానీ ఇవన్నీ చాలా సంతోషం
అశుభాయ్ ఆజో ప్రేమన్న.
సక్సెస్ చేస్తాను కాలనీ.
ఉప్పర్
కొట్టండి, మీరు కొట్టండి.
లాస్ట్కి ఆర్డర్ ఇచ్చి వాటర్ పోయి దేనికి
రెడ్డి ఆ పవన్ కొట్టలేడు చూడు.
పవన్ ఏమైంది? పవన్ అలిగినావా? ఇట్రా ఇట్రా పవన్ ఇట్రా. అన్న పవన్ కొడతలేడు. ఏమో నిన్న బాగా చర్చ నడిచింది.
ఈయనే ఆడుతుండా?
పవన్ బాగా ఆడుతున్నా, డూప్లెక్స్ ఆడుతున్నా.
నరసింహ.
అట్లే వెనకాల జరండి, అట్లే వెనకాల జర, అట్లే వెనకాల జర.
అది మొత్తం నలుగురు.
మీకు ఎవరు ఇస్తారని వెయిట్ చేస్తారంటే మళ్ళీ నాకు.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గము పటాన్చెరు మండలానికి సంబంధించిన జర్నలిస్ట్ సోదరులకు ఒక 2 సంవత్సరాల కింద ప్రభుత్వ సహాయ సహకారాలతోటి వాళ్లకు ఇండివిజువల్ ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
120 గజాల చొప్పున 40 మందికి వారికి మౌలిక వసతులు సమకూర్చి కరెంటు, డ్రింకింగ్ వాటరు, డ్రైన్ను, ఈరోజు రోడ్స్కు, సీసీ రోడ్స్కు ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వాళ్ళందరూ గిట ఇక్కడ బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో చక్కగా మంచి వాతావరణంలో మన నేషనల్ హైవేకు కూతపేట దూరంలో, రింగ్ రోడ్డుకు కూతపేట దూరంలో మంచి వాతావరణంలో అప్పుడు మనకు అవకాశం ఉంది ఇవ్వడం జరిగింది. వారు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని వారు వారి కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు 50 లక్షలతోటి డ్రైను, సీసీ రోడ్ గిట వారికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇంకేమైనా మౌలిక వసతులు అవసరం ఉన్నా తప్పకుండా వారికి సమకూర్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన.